Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మీ అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీతో పాటు నేను కూడా బాగున్నానని చెప్పి అందరూ కోరుకోవాలి. సరే ఫ్రెండ్స్, మరి చాలామంది అంటే కొన్ని కొన్ని పనులు చేసుకుంటూ వాళ్ళ ఆదాయం సరిపోక ఇబ్బంది పడుతూ మన వాళ్ళు చాలామంది మన ఫ్రెండ్స్ బాధపడుతున్నారు. మరి ఏంటంటే ఆదాయం సరిగా లేదు, అంటే సంపాదన సరిగా లేదు, ఏ పని చేయాలో తెలియదు, ఏ పని చేస్తే డబ్బు వస్తుందో, ఏ పని చేసుకుంటే మనకు డబ్బులు ఆదాయం అంటే ఎక్కువ వస్తుందో, మన కుటుంబాన్ని మనం రక్షించుకుంటాం అనే దాని గురించి కొంచెం మనం వివరంగా కొన్ని కొన్ని చిన్న చిరు వ్యాపారం గురించి ఒకటి మాట్లాడతాను. మీలో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవాలనుకుంటే చేయండి, లేదు అనుకునే వాళ్ళు <coughs> సారీ <coughs> లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం ఆలోచించండి. ఈ విషయం ఎందుకు చెప్తున్నాను ఏంటనే దాని గురించి. అంటే కుటుంబాల్లో అన్ని కష్టాలే అందరికీ, అందరికీ అప్పులు, కష్టాలు, ఇబ్బందులు ఇవన్నీ ఏంటంటే ఆదాయం సరిగ్గా సరిపోక, పని సరిగ్గా లేక. అంటే మన ఎంతో చాలా మంది బాగా చదువుకొని అంటే వాళ్ళు ఏంటంటే ఒక గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, లేకపోతే మంచి జాబ్ కొట్టుకోవాలని చెప్పి వాటి కోసం టైం వేస్ట్ చేస్తూ అంటే వాళ్ళ వయసుని వాళ్ళ టయాన్ని ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది నాకు జాబ్ వస్తుంది జాబ్ వస్తుంది, ఆ జాబ్ కోసం కూర్చొని ఇరుక్కుపోయి ఇబ్బంది పడి ఏ పని చేయాలో తెలియక కూడా ఇబ్బంది పాలైన వాళ్ళు కూడా చాలా మంది ఎక్కువగా ఇప్పుడు ఈ వీడియో కూడా చూస్తూ ఉండొచ్చు. అంటే నేను చెప్పే చిన్న సజెషన్ ఏంటంటే, మీరు ఆ ఉద్యోగం చేయడానికి కొంచెం సమయం పట్టిద్ది, మీ ఏజ్ బారైపోవచ్చు, లేదంటే ఏదైనా పనికి వెళ్ళాలంటే మళ్ళీ మీకు నామోసిగానే ఉంటుంది. కాబట్టి మీరు ఆ ఉద్యోగం వచ్చే వరకైనా సరే ముందు మీరు ఎంత చదువుకున్నా మీరు ఒక ప్రైవేట్ ప్రైవేట్గా కానీ ఒక చిన్న చిరు వ్యాపారం కానీ చేసుకుని ఆదాయం సంపాదించుకొని మనం ఇబ్బంది లేకుండా బతికేయచ్చు అని చెప్పి నా చిన్న సలహా. ఫ్రెండ్స్, మరి మీరు ఎవరైనా సరే ఇంట్రెస్ట్గా ఉండి ఒక చిన్న చిరు వ్యాపారం చేసుకొని హ్యాపీగా మన కుటుంబాన్ని కాపాడుకోవాలనుకుంటే మళ్ళీ అంటే మీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే కొంచెం ఈజీగా ఉండే పని మాత్రమే మీకు చెప్తున్నాను. కష్టంగా ఉండే బరువులెత్తే పనులు ఎలాంటివి కాదండి. కొంచెం ఏంటంటే మీరు కొద్దిగా గొప్ప కొంచెం అంటే మీ దగ్గర అమౌంట్ ఉండాలి. అంటే కనీసం మినిమం ఒక ఐదు వేల నుంచి పదివేలు లేదంటే ఒక పదిహేను ఇరవై వేలు దాకా ఉంటే కూడా ఇంకా చాలా బెస్ట్ అని చెప్పి నేను అంటున్నాను. అంటే ఈ చిన్న చిరు వ్యాపారం ఏంటంటే ప్లాస్టిక్ అంటే ఫ్యాన్సీ. ప్లాస్టిక్ అంటే ఫ్యాన్సీలో ఓన్లీ మీరు ప్లాస్టిక్, కొంతమంది మొన్న నేను చెప్పింది ప్లాస్టిక్ చేసుకున్నారు, ఇప్పుడు ఫ్యాన్సీ ఎలా చేసుకోవాలనేది దాని గురించి నేను వివరంగా చెప్తాను, అర్థం చేసుకోండి. మన Vijayawada Kaleshwaram market one town అండి. అందరూ మీరు ఎవరైనా సరే ఏ ప్రాంతం వారైనా ఏ ఊరు వారైనా సరే ఎక్కడి నుంచి వచ్చినా సరే మీరు ఒకటే ఒకటే మళ్ళీ చెప్తున్నాను, ముందు మీకు కొద్దిగా గొప్ప అనుభవం ఉండాలి. అనుభవం లేకుండా మాత్రం ఈ వ్యాపారంలోకి దిగారంటే కొద్ది మీరు చాలా వరకు నష్టపోతారు. ముందు డబ్బు నష్టపోతారు, టైం నష్టపోతారు, తర్వాత వ్యాపారం చేయాలంటేనే భయంగా ఉంటుంది. కాబట్టి మీరు కొద్దిగా అనుభవం తీసుకోండి. నేను ఎందుకు పదే పదే చెప్తున్నానంటే మీరు ఎవరైనా కామెంట్ పెట్టినా మీరు చాలా దూరం నుంచి నాకు కామెంట్లు పెడుతున్నారు, అయితే మీ కామెంట్కి రిప్లై ఇవ్వడానికి నాకు కొంచెం సమయం పడుతుంది, అర్థం చేసుకోండి. మీలో ఎవరైనా సరే కొంచెం లేట్గా అయినా సరే నేను కామెంట్ మీరు పెట్టే కామెంట్కి రిప్లై అందిస్తున్నాను. మీరు మీ ప్రాంతం పేరు పెట్టండి అని చెప్పేసి చాలా మందికి చెప్తున్నాను. మీరు ఏంటంటే నేను ఈ వ్యాపారం చేస్తాను అదే ఈ వ్యాపారం చేస్తానని చెప్పేసి మీరు కామెంట్ పెడుతున్నారు. అట్టా కాదు, మీరు కా మీరు పెట్టే కామెంట్ మీరు ప్రాంతం కూడా పెట్టండి. ఎందుకంటే అక్కడ మీరు చేసుకోగలరా, మీరు విలేజా లేకపోతే పట్టణాలా, లేకపోతే పల్లెటూరులోనే ఉన్నారా, లేకపోతే ఒక పట్టణాల్లో ఉన్నారా, ఎక్కడ వ్యాపారం చేసుకుంటే మనకు సాగిద్దని చెప్పి దాని గురించి నేను వివరంగా చెప్పడం మీకు అంటే మీకు ఎంతో దోహదపడుతుంది. అంతేగాని ఒక అంటే మామూలుగా కామెంట్ పెట్టి హాయ్ సార్ అని అని పెడుతున్నారు, సరే అది మీ సంతోషం, నా సంతోషం కూడా. ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి, మీరు ఖచ్చితంగా వ్యాపారం చెయ్యాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఎవరైనా సరే కామెంట్ పర్ఫెక్ట్ గా పెట్టండి. ఎందుకంటే నేను ఈ విషయాన్ని మేము పదే పదే చెప్తున్నానంటే మీరు ఒక చిన్న చిరు వ్యాపారం చేసుకోవాలంటే దానికి కావాల్సిన మెళుకువలు, ట్రిక్స్ అవి వచ్చి ఎక్కడెక్కడ దొరుకుతాయి, ఆ సామాన్లు ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలనే దాని గురించి నేను వివరంగా మీకు అందించగలను. ఫ్రెండ్స్ మరి నేను మొన్నటిదాకా ఏంటంటే మొన్న మీకు ఒక ప్లాస్టిక్ గురించి వివరంగా అందరికీ నేను ఇలా ముందు ప్లాస్టిక్ చేసుకోండి అని చెప్పి చెప్పాను. ఇప్పుడు ప్లాస్టిక్ అయిపోయింది కదా, ఆ ప్లాస్టిక్ సామాన్లు పక్కన పెడదాం. సరే మీలో ఎవరైనా సరే అది చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు పక్కాగా కొంచెం రిస్క్ తీసుకునైనా మేము చేసుకోగలము అనుకుంటే మీరు పదివేల నుంచి ఇరవై వేల రూపాయల దాకా పెట్టుబడి పెట్టుకోవాల్సి వస్తుంది. ఫ్యాన్సీ ఐటమ్ అంటే కొంచెం ఎక్కువ పెట్టుబడి కావాలండి, ప్లాస్టిక్ కాదు. ప్లాస్టిక్ అంటే కొంచెం తక్కువ పెట్టుబడి ఉన్నా పర్వాలేదు, మనకు ఎట్టోట చిన్న చిరు వ్యాపారం చక్కగా రోజుకి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు పదిహేను వందల రూపాయల దాకా మనం సంపాదించుకోవచ్చు. ఓకేనా? సరే మరి ఫ్యాన్సీ అంటే మీకు ఫ్యాన్సీ సామాన్లు చూస్తాకి మనకి వెయ్యి పడితే వెయ్యి అంటే సరుకు ఎలాగంటే పిచ్చి పిచ్చి సరుకు తెచ్చేసి మనం అమ్మటం కాదు. హోల్సేల్లో మన వన్ టౌన్ హోల్సేల్ కా కాళేశ్వరం మార్కెట్ విజయవాడ అండి. అర్థం చేసుకోండి, అందరికీ చెప్తున్నా. మన అడ్రస్ ఆల్రెడీ అందరికీ మనం పెట్టాను. Vijayawada Kaleshwaram market one town అండి. మనకి ఆ ఏరియాకి వెళ్ళిన తర్వాత మీకు అన్ని హోల్సేల్ షాపులే ఉన్నాయి. మీరు ఆ హోల్సేల్ షాపులు కొన్ని కొన్ని మాత్రమే మీరు తక్కువ ధరలకి తెచ్చుకోవచ్చు. మీరు ముందు వ్యాపారం చేయడానికి కొంచెం అనుభవం కావాలని చెప్తున్నా. ఈ సరుకు ఎక్కడి నుంచి, మీరు ఏ ప్రాంతం నుంచి, ఎక్కడి నుంచి ఎక్కడికి ఎలా కావాలన్నా సరే మీరు పార్సిల్ ద్వారా, పార్సిల్ ఆఫీస్ ద్వారా మీకు టూ పే పెట్టుకున్నా కూడా మీకు పార్సిల్ మీ ఒక రాజమండ్రి అనుకుందాం, లేకపోతే ఒక కాకినాడ అనుకుందాం, లేదంటే ఒక శ్రీకాకుళం అనుకుందాం. ఇక్కడ నుంచి విజయవాడ నుంచి అక్కడ కూడా పార్సిల్స్ వెళ్తాయండి. మీరు ఇక్కడ నుంచి కొన్ని కొనుగోలు చేసి మీ పార్సిల్ కూడా పెట్టేసుకోవచ్చు. మీరు ఎవరైనా సరే ఒక చిన్న అనుభవంతో, కొద్దిగా అనుభవం ఉంటే చాలు. మీరు ఆ అనుభవంతో సరుకు మంచి నాణ్యతతో ఉన్నది మీరు పట్టుకోగలిగితే అదేనండి అనుభవం అంటే అదే. నేను చెప్పేది వివరంగా అర్థం చేసుకోండి. ఆ ఫ్యాన్సీ సామాన్లు మీరు సరిగ్గా మీ బండి మీద, మీరు టీవీఎస్ ఎక్సెల్ బండి మీద చేసుకుంటారా, లేకపోతే ఒక షాపు రూపంగా పెట్టుకుంటారా? షాపు రూపంగా పెట్టుకుంటే ఫ్యాన్సీ మాటకి ఇరవై వేల రూపాయలకి అసలు సరిపోదండి. అర్థం చేసుకోండి, ఫ్యాన్సీకి షాప్కి ఎటువంటిగా సెట్ అవుతుంది. ఇది కేవలం వీధి వీధి తిరిగి మనం విక్రయించే వాళ్ళకి మాత్రమే నేను ఈ విషయం చెప్తున్నానండి, అర్థం చేసుకోండి. లేదంటే ఒక దగ్గర ఎక్కడన్నా పెట్టుకుని వ్యాపారం అన్నా చేసుకోవచ్చు ఒక తోపుడు బండి మీద. అర్థం చేసుకుని నాలుగు చక్రాలు తోపుడు బండి మీద ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చిన్న చిరు వ్యాపారం చేసుకుని హ్యాపీగా మీ కుటుంబాన్ని రక్షించుకోవచ్చండి. మరి ఈ సామాన్లు, ఈ సరుకు ఎలా సదురుకోవాలి, ఎలా చేసుకోవాలి అనే దాని గురించి మళ్ళీ ఒక్క నిమిషం మీతో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. మరి వీటికి మరి తోపుడు బండి అన్ని రెడీ చేసుకున్నాం, పాటుబాబు బండి అన్ని రెడీ చేసుకున్నారు. మరి దాని మీద ఒక చుట్టూ ట్రేలు ఉంటాయి. ఆ ట్రేలో ఒక ట్రే బాక్సులు ఉంటాయి కదా, ప్లాస్టిక్ ట్రే బాక్సులు, అందులో కొన్ని కొన్ని సరుకులు, ఇందులో కొన్ని సరుకులు, అలాగా ముందున్న సరుకులను ఒక రేటుగా, పక్కనున్న అంటే మధ్యలో ఉన్నాయని ఒక రేటుగా, అలాగా మీకు ఒక్కో రేటు ఒక్కో రేటుగా మీకు తెలిసేటట్టుగా పెట్టుకోండి. పెట్టుకొని ఆ వ్యాపారం మీరు ఒక దగ్గర ఎక్కడన్నా మీరు తిరిగి వ్యాపారం చెయ్యలేకపోతే ఎక్కడో చోట ఖాళీ ప్లేస్ లో కొంచెం జనారణ్యం తిరిగే ఏరియాలో పోలీసు వాళ్ళతో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్న ఏరియాలో పెట్టుకొని మీరు వ్యాపారం చక్కగా చా చేసుకోవచ్చండి. ఎటువంటి ఇబ్బంది లేదు, మంచి ప్రాఫిట్స్ ఉంటాయి. కానీ మీరు సరుకు మటుకి నాణ్యత పెట్టి హోల్సేల్ చక్కగా తెచ్చుకొని రిటైల్గా అమ్మడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వ్యాపారాన్ని మీకు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ పెట్టండి. కామెంట్ మీరు పెట్టేదాన్ని బట్టి మీరు మీ ప్రాంతం ఏది అంటే విలేజ్లో ఉంటున్నారా లేదంటే పట్టణాల్లో ఉంటున్నారా, ఏ అంటే ఏ ఊర్లో ఉంటున్నారో నాకు తెలుస్తుంది. అప్పుడు మీరు చేసుకోవచ్చా లేదా, మీరు ఆ ప్రాంతంలో ఆ వ్యాపారం సాగిద్దా లేదా అనేది వివరంగా నేను మీకు రిప్లై ఇస్తాను. అందుకని నేను కంపల్సరీ కామెంట్ ఆ విధంగా మీ ప్రాంతం పెట్టమండి చెప్తున్నాను, అర్థం చేసుకోండి. కొన్ని కొన్ని విలేజెస్ ఉన్నాయి, విలేజెస్ లో అక్కడ చేసుకోవాల్సిన వ్యాపారాలు కొన్ని ఉన్నాయి, చేసుకోవాలి. అలా పట్టణాల్లో చేసుకోవాల్సిన ఏ వ్యాపారం అన్నా సాగుతుంది. పట్టణంలో ఏంటంటే జనాభా ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆ మన వ్యాపారం ఎక్కడైనా చక్కగా ప్లాస్టిక్ అంటే ఫ్యాన్సీ ఎటువంటి ఇబ్బంది లేకుండా రోజుకి ఐదు వందల నుంచి పదిహేను వందల రూపాయలు ఈజీగా సంపాదించుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఫ్రెండ్స్, దీనికి మీకు కావాల్సింది మీరు వీధి వీధి అంటే వీధి వీధి తిరిగి అమ్మగలిగితే మీరు ఐదు వందల నుంచి పదిహేను వందల రూపాయలు ఫ్యాన్సీ మీద చక్కగా సంపాదించుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. లేదు ఒక దగ్గర పెట్టుకొని చేసుకుంటే కొంచెం రిస్కీగా ఉంటుంది, కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి కొంచెం లేటుగా ఉంటుంది వ్యాపారం, స్పీడ్ ఉండదు. వీధి వీధి తిరిగే వాళ్ళకైతే వ్యాపారం స్పీడ్గా ఉంటుంది. సరే, మీరు అర్థం చేసుకొని మీరు ఎలా చేసుకుంటారు అనేది మీ మనసుకే వదిలేస్తున్నా. ఫ్రెండ్స్, మరి వీధి వీధి తిరిగి వ్యాపారం చేసుకోవాలనుకుంటే మ్యాక్సిమం ఇరవై వేల రూపాయలు పెట్టుబడి పెట్టి ఓన్లీ ఫ్యాన్సీ సామాన్లు అంటే ఫ్యాన్సీ ఓన్లీ ఫ్యాన్సీ ఏంటి మన చెవులీలే కానీ ఇవే కానీ రబ్బర్ బ్యాండ్ కానీ ఓన్లీ ఫ్యాన్సీ అండి, అర్థం చేసుకోండి. ఆ ఫ్యాన్సీ మాత్రమే మీరు ఈ తోపుడు బండి మీద పెట్టుకొని చక్కగా విక్రయించి హ్యాపీగా ప్రతి వీధి తిరిగి మీరు చక్కగా హ్యాపీగా సంతోషంగా చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు, నష్టం అయితే అసలు రాదు. అయితే మీకు దీనికి కావాల్సింది ఒక తోపుడు బండి, నాలుగు చక్రాల బండి కావాలి, కంపల్సరీ మైక్ కావాలి, అందులో మీరు పెట్టిన వస్తువులు రికార్డెడ్గా ఉండాలి. ఇలా మీరు ఇవన్నీ చేసుకోగలగాలి. దానితో పాటు మీరు చాలా నీట్గా శుభ్రంగా మంచి బట్టతో చక్కగా నీట్గా కనిపించేటట్టుగా ఉండాలి. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఈ విషయం పదే పదే అంతకు ముందు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. వ్యాపారం అంటే అలా చేసుకోగలిగితే మీకు మంచి ఆదాయం కలుగుతుంది మన ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం మీద. ఫ్రెండ్స్, మీలో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి చేసుకోవాలనుకుంటే నాకు కామెంట్ పెట్టండి, నేను మళ్ళీ మీకు రిప్లై అందిస్తాను. కొంచెం లేటుగా అయినా సరే మీకు రిప్లై నేను ఇస్తాను, కొంచెం టైం పడుతుంది. ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. మరి మీలో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఫ్యాన్సీ వ్యాపారానికి చేసుకోవాలనుకుంటే మరి మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మరి ఈ వీడియో, ఈ కంటెంట్ మీకు ఎలా నచ్చింది, ఏ విధంగా నచ్చింది, అసలు దాని గురించి ఏంటి ఆ కామెంట్ అనేది నాకు మీరు చక్కగా పోస్ట్ చేయగలిగితే నేను మంచి రిప్లై మీకు ఇవ్వగలను. సరే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్టయితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబర్ చేసుకొని, మన పాత వాళ్ళు లైక్ చేసి నన్ను ముందుంచి నడుపుతారని చెప్పి సదా మిమ్మల్ని కోరుకుంటూ, నెక్స్ట్ మంచి వీడియోతో మంచి వీడియోతో మీ ముందు ఉంటానని చెప్పి మీ వెంకట్రావు మీ Venkatrao vlogs. Thank you, thank you for watching. Thank you, bye bye.